అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఏమ్మా సంధ్య, సంబంధం నీకు నచ్చిందా అన్నారు నాన్న. మధ్యవర్తి అప్పుడే వివరాలు చెప్పి వెళ్ళాడు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇద్దరే అన్నదమ్ములు. పెద్ద కొడుకు ఎంబీఏ చేసి పెద్ద కంపెనీలో మేనేజర్గా ఉన్నాడు. నాన్న తత్వమే అంతా. నన్ను అడగకుండా నా విషయంలో ఏ నిర్ణయమూ తీసుకోరు. నాకు నచ్చినట్లుగానే మ్యాథమెటిక్స్లో ఎంఎస్సి చెప్పించారు. నాకు సంస్కృతం అంటే ఇష్టమంటే ఓపెన్ యూనివర్సిటీలో సంస్కృతంలో ఎంఏ చేయించారు. ఇప్పుడు పెళ్లి సంబంధమైనా ముందు నా ఇష్టాల్ని కనుక్కొని కానీ ముందుకెళ్లరు. నేను జవాబు చెప్పేలోగానే అమ్మ, అన్నీ బాగానే ఉన్నాయి కానీ మగదిక్కులేని సంసారం. చిన్నప్పుడే భర్త పోతే ఆవిడ పిల్లల్ని పెంచి పెద్ద చేసిందిట. అలాంటి ఆవిడ వాళ్ళు తాము కష్టాలు అనుభవించామన్న బాధలోనే ఉంటారు అంది. ఎప్పుడో పాతకాలం కబుర్లు చెప్తున్నావు. వితంతువుల మీద సాటి స్త్రీవి నువ్వే జాలి చూపించకపోతే ఎలా? అమ్మ ఇంకేం మాట్లాడలేదు. నేను, వివరాలు బాగున్నాయి నాన్న, మనుషుల్ని చూసి కానీ పూర్తి నిర్ణయం తీసుకోలేం కదా అన్నాను. పెళ్లి చూపులకి తల్లి, ఇద్దరు కొడుకులు, కోడలు వచ్చారు. అందరూ మర్యాదగానే ఉన్నారు. ఆవిడ, నేను కష్టం సుఖం తెలిసిన మనిషిని, నాకు కట్నం వద్దు, అమ్మాయి గుణగణాలే ముఖ్యం అంది. సంబంధం కాదనడానికి కారణాలేవీ కనిపించలేదు. ఒక మంచి ముహూర్తాన కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగుపెట్టాను. మొదటి రోజు కొత్తగా ఉన్నందువల్ల హాల్లోనే కూర్చున్నాను. మధ్యాహ్నం 2ంటికి మా బావగారు సురేష్ ఇంటికొచ్చి ముఖం కడుక్కునేందుకు బాత్రూంలోకి వెళ్ళారు. మా తోటి కోడలు రేఖ తువ్వాలు పట్టుకొని లోపలికి వెళ్ళింది. తర్వాత ఆశ్చర్యంగా అడిగాను, అదేమిటి ఇంత చదువుకొని ఇంకా తువ్వాలు కూడా అందించేంత చాకిరీ చేస్తున్నావు? అవకాశం అంది. ఆమె నవ్వి, ఆయనతో మాట్లాడాలంటే అదే అవకాశం అంది. నాకేమీ అర్థం కాలేదు. మర్నాడు ఉదయం నిద్రలేచేసరికి మా వారు సతీష్ ఇంకా లేవలేదు. చిలిపి ఊహ వచ్చి ఆయన చేతిలో I love you అని రాశాను. ఈలోగా తలుపు చప్పుడైంది. అమ్మ పిలుస్తున్నట్లుంది, లే అన్నారాయన. చేతిలో ఏం రాశానో చూశారా అన్నాను. తర్వాత చెప్దువు గాని అమ్మ పిలుస్తుంది వెళ్ళు. నాన్న పోయాక అమ్మ ఎంత కష్టపడి పెంచి పెద్ద చేసింది, ఆవిడ్నిప్పుడైనా మనం సుఖపెట్టాలి. నేను కొంత నిరుత్సాహంగానే లేచాను. పళ్ళు తోముకునేసరికి మా అత్తగారు కాఫీ ఇచ్చారు. అప్పటికే మా తోటి కోడలు వంటింట్లో ఉంది. కాఫీ తాగి బంగాళాదుంపలు 2 తరుగు, ఇవి కాస్త వేయించేసి చారు పెడతాను, చిన్నాడికి క్యారేజీ కట్టి ఇచ్చేయొచ్చు అన్నారు అత్తగారు. మా తోటి కోడలు దోశలు వేసి అన్నదమ్ములిద్దరికీ పెట్టింది. మా అత్తగారు కట్టించిన క్యారేజీ మా వారికిస్తూ, మీ ఆఫీసులో క్యాటరింగ్ సర్వీస్ ఉండదా అన్నాను. అమ్మ చేతి వంట రుచి వస్తుందా అన్నారు. అన్నదమ్ములిద్దరూ వెళ్ళాక అత్తగారు స్నానం చేసి మడి కట్టుకొని పూజ చేశారు. ఆ పైన వంట ప్రయత్నం మొదలెట్టారు. 2 కూరలు, సాంబారు, చారు, కొత్తిమీర పచ్చడి, కందిపొడి. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు గరిటెడు పప్పు వేయించి చేయాలి. అప్పడాలు వడియాలు కలిపి భోజనం. అమ్మయ్యా అనుకునేసరికి మళ్ళీ మా బావగారి కోసం వంట ప్రారంభం. ఆయనకు కూడా అమ్మ చేతి వంటే అమృతం. 2ంటికొచ్చి భోజనం చేసి వెళతారు. రాత్రి మళ్ళీ 2 కూరలు, పచ్చళ్ళు, పులుసు అన్నీ చేసుకొని అమ్మా నీ చేతి వంట అమృతం అని కొడుకులు అంటూ ఉండగా భోంచేశాం. ఆ తర్వాత ఆయన తల్లితో కబుర్లు చెప్పి ఎప్పుడొచ్చారో తెలీదు, నేను అలసిపోయి పడుకున్నాను. 2 నెలలు గడిచాయి. ఏమిటి రొటీన్ లైఫు? రోజు వండుకోవడం, తినడం, ఏ సరదా లేదు, సినిమా లేదు, షికారు లేదు అన్నాను మా తోటి కోడలతో. 2 నెలలకే ఇలా అంటే ఎలా? 6 ఏళ్ల నుంచి ఇలాగే ఉన్నాను. తల్లిని గౌరవించొద్దని ఎవరూ అనరు, కానీ మనకి కొన్ని కోరికలుంటాయి కదా. మా చెల్లి భర్త బ్యాంకులో క్లర్క్ అయితేనే దేశమంతా చూసింది, నాకన్నా ఎక్కువ సుఖపడుతుంది. మా అత్తగారు ఆవిడ చేసిన అరిసెలు పక్కింట్లో రుచి చూపించడానికి వెళ్ళారు. అందుకే ఈ మాత్రమైన స్వేచ్ఛ. మా తోటి కోడలు టీవీ పెట్టింది. ఎవరో కౌన్సిలర్ గారు బర్రె గొంతుతో జవాబిస్తున్నాడు. ఒక అమ్మాయి అత్తగారు పెడుతున్న బాధలు రాసుకుంది. ఆ మహానుభావుడు, మీ అత్తగారి అభద్రతా భావాన్ని అర్థం చేసుకోండి. ఇన్నాళ్లుగా కష్టపడి కనిపించిన కొడుకు తనకి కాకుండా పోతాడు అన్న భయం ఆవిడలో ఉంది. మీరా భయం పోగొట్టాలి. ప్రతి పని ఆవిడ్ని సంప్రదించి చేయండి. అత్తయ్య ఇలా చేయమంటారా అని అడుగుతూ ఉండండి. ఆవిడ మిమ్మల్ని కన్న కూతుర్లా చూసుకుంటారు అన్నాడు. ఛా అంటూ తోటి కోడలు టీవీ ఆపేసింది. మన అమ్మా నాన్నలు మనల్ని పెంచలేదా? మనం కాకుండా పోతామన్న భయాలు, అభద్రతా భావాలు వాళ్లకు ఉండకూడదా? నీకు నాకు అన్నదమ్ములు కూడా లేరు. అందున నువ్వొక్కరితివే అమ్మాయివి. నేను మాట్లాడేలోగా మా అత్తగారు వచ్చారు. నాకు నెల తప్పింది. ఎంతో సంతోషంగా అనిపించింది. పెళ్ళైన కొత్తలో ఉద్యోగం చేస్తానని అడిగాను. నీకు ఉద్యోగం అవసరం ఏముంది? ఇంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. అమ్మని సుఖపెట్టడం మన ధర్మం. అందుకే వదిన కూడా ఉద్యోగం వద్దని అన్నయ్య చెప్పాడు అన్నారు మా వారు.
ఎక్కడికి సరదాగా వెళ్ళడమే లేదు. పాపో బాబో పుడితే వాళ్లతోనైనా ఆనందంగా కాలం గడపొచ్చు అనుకున్నాను. 9వ నెల దాకా పుట్టింటికి వెళ్ళలేకపోయాను. ఇప్పుడే వెళ్ళిపోతే పాపం అమ్మకు కష్టం కదా అన్నారు. నేను కాకుండా ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళున్నారు. రోజూ 4 రకాల వంటలెందుకో అర్థం కాదు. వండుకోవడం తినడమేనా జీవితం అంటే? పుట్టబోయే శిశువు గురించి కలలు కంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది. ఈ బిడ్డ కోసమే నేను జీవిస్తున్నాను అనుకునేదాన్ని. మగపిల్లాడు పుట్టాడు. సిజేరియన్ చేసి తీశారు. బాబుని గుండెలకి పొదువుకున్నాను. ఈ బాబు నా బాబు, నా రక్తం పంచుకు పుట్టిన బాబు, నా ప్రాణం కన్నా మిన్నైన నా బాబు అనుకుంటూ గుండెల మీద పడుకోబెట్టుకున్నాను. రక్తం ఎక్కిస్తున్న బాటిల్ నుంచి చేతికి గుచ్చిన సూది కానీ, ఆపరేషన్ కోసం కోసిన కుట్టు కానీ నాకు నొప్పి కలిగించలేదు. అత్తవారి ఆదేశానుసారం 21వ రోజునే బారసాల చేశారు. 3వ నెల దాకా ఆగితే బావుండునని అమ్మ అనుకుంది. శాంతి నక్షత్రమట. 2 దాకా హోమాలు చేయాల్సి వచ్చింది. సాయంత్రం తొట్లో పెట్టి పేరంటం. అందరూ వచ్చారు. బాబుని కాసేపు తొట్లో ఉంచి ఆపై ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. అలసటగా ఉంది. అమ్మ తాంబూలాలిస్తుంది. అక్క కాసేపు ఎత్తుకో అని మా తోటి కోడలికి బాబుని ఇవ్వబోయాను. ఫిరంగి గుళ్ళలా వచ్చాయి అత్తగారి మాటలు. సంధ్యా, బుద్ధి లేదా? గొడ్రాలికి చంటి పిల్లాన్నిస్తావా? మా తోటి కోడలు నిశ్చేష్టురాలయ్యింది. అమ్మ ఆగిపోయింది. పేరంటాళ్ళు నివ్వెరపోయారు. భగవంతుడు ఇవ్వాలి కదా వదినగారు అందమ్మ. పిల్లలు లేని వాళ్ళు మా ఇంటా వంటా లేరు అందావిడ. ఎవరికీ దిక్కుతోచలేదు. సిజేరియన్ అయిన 3వ నెలలోనే తిరిగి వచ్చేయాల్సి వచ్చింది. ఆదివారం పుట్టాడని బాబుకి ఆదిత్య అని పేరు పెట్టుకున్నాను. ఏ కలనున్నారో మా వారు తల్లిని అడగకుండా ఒప్పుకున్నారు. మీ నాన్నగారు భాస్కర్రావు గారి పేరన్నమాట అన్నారు అత్తగారు. హా, ఏ మీ పేరు సూర్యకాంతం కదా అని నేను అనలేదు. అంటే పుట్టగతులుండవని నాకు తెలుసు. బాబుతోనే వీలైనంత సమయం గడిపేదాన్ని. బాబు ఏడ్చినా ముద్దే, నవ్వినా ముద్దే, కాలివేళ్ళు కదిలినా ముద్దే, తన చిన్నారి చేతులతో నా వేలు పట్టుకున్నా ముద్దే. పనిచేసే సమయం వదిలేస్తే ప్రపంచం అంతా బాబే నాకు. అందుకే ఇంట్లో జరుగుతున్న కుట్ర ఆఖరుగా నాకే తెలిసింది. మా బావగారికి ఇంకో పెళ్లి చేయాలని మా అత్తగారు ప్రయత్నిస్తున్నారు. ఏడ్చిన మా తోటి కోడలతో మా బావగారు, నిన్ను బాగా చూసుకుంటూనే ఉంటాను, వంశోద్ధారకుడు కావాలని అమ్మ తాపత్రయపడుతుంది. ఆవిడ మా కోసం ఎంతో కష్టపడింది, ఆవిడ్ని సుఖపెట్టాలి అన్నారు. విషయం తెలిసిన మా తోటి కోడలి తల్లిదండ్రులు ఉరుకులు పరుగుల మీదొచ్చారు.
అమ్మాయిని డాక్టర్కి చూపించి వైద్యం చేయిస్తాం, కొన్నాళ్ళ అవకాశం ఇవ్వండి అని కాళ్ళ వెళ్ళా పడ్డారు. అత్తగారు ప్రసన్నమై ఒప్పుకున్నారు. డాక్టర్లు మా బావగారిని కూడా పరీక్షించారు. 2 రోజుల్లో విషయం చెప్తామన్నారు. 2 రోజుల తర్వాత పిడుగులాంటి వార్త వచ్చింది. మా తోటి కోడల్లో ఏ లోపమూ లేదు, మా బావగారిలో స్పెర్మ్ కౌంట్ అసలు లేదు. అదే సాయంత్రం నా జీవితంలో అస్సలు ఊహించని పిడుగు పడింది. మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో పోయారని ఫోన్లో పక్కింటి వాళ్ళు చెప్పారు. అప్పుడే ఇంటికి వచ్చిన మా వారిని పట్టుకొని ఏమండి అని ఏడ్చాను. దీనికే బాధేంటి? మా అమ్మకి ఇంకా పెద్ద కష్టం వచ్చింది. నీ వయసున్నప్పుడే ఆవిడకి భర్త పోయాడు. ఎన్నో కష్టాలు పడి నిబ్బరంగా మమ్మల్ని పెంచింది. ఏమని ఏడవను, ఎందుకని ఏడవను? మా అత్తగారు, ఊరుకోమ్మా సంధ్య, వెంటనే బయలుదేరి వెళ్ళండి, బాబుని తీసుకెళ్లకు, అక్కడ కార్యక్రమాల్లోనూ దుఃఖంలోనూ ఉండి నువ్వు చూసుకోలేవు అన్నారు. మరి పాలు అన్నాను. 4 రోజులు డబ్బా పాలు పడతానులే అన్నారు. కర్మకాండ మా పినతండ్రి కొడుకు చేశాడు. 12వ రోజునే బాబు కోసం వెనక్కి వచ్చేశాను. ఇక నాకు మిగిలింది వాడొక్కడే. వాణ్ణి బాగా పెంచుకోవాలి. మంచి కొడుగ్గానే కాదు, మంచి భర్తగా కూడా పెంచాలి. నా ప్రాణంలో ప్రాణం వాడే, వాడి కోసమే బ్రతకాలి. వస్తూనే బాబుని ఎత్తుకోబోయాను. అలసిపోయినట్లున్నావు, పడుకో, రేఖ చూసుకుంటుందిలే, తన దగ్గరే పడుకోని. నాకేమీ అర్థం కాలేదు. కాదు, నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను అంటూ తీసుకెళ్ళి నా పక్కన పడుకోబెట్టుకున్నాను. బాబు నా చెయ్యి మీద చెయ్యి వేశాడు. నాకు మిగిలింది నువ్వేరా అన్నాను. మర్నాడు ఉదయమే అత్తగారు ఇంటి పురోహితుడితో మాట్లాడుతున్నారు. దత్తతే ఉత్తమం అనిపించింది. కోడలుగా పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు. అలా అని చెప్పి మా వాడికి ఇంకో పెళ్లి చేసి ఆ పిల్ల బతుకు బుగ్గి చేస్తామా? అందుకే దత్తతకి నిర్ణయించాను. రేపు ఉదయానికి ముహూర్తం కుదిరింది, మీరొచ్చి జరిపించాలి. నేను నోరు మూసుకోలేకపోయాను. అదేమిటి, లోపం బావగారిదన్నారుగా? ఆ డాక్టర్ది తప్పుట, ఇంకొకళ్ళకి మళ్ళీ చూపించాం. ఎలాంటి మనిషి, తన కొడుకులో లోపమనగానే ప్లేటు ఫిరాయించింది. కోడల్లో లోపం ఉంటే ఇంకోలాంటి ఆలోచన. తను మాత్రం ఆడది కాదా? సాటి ఆడదానిపై సానుభూతి లేదా? ఇంతకీ దత్తత ఎవరిస్తున్నారో? ఎవరో బీద బంధువులకి ఆశ చూపించారేమో. మర్నాడు ఉదయం ఇంట్లో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పీటలు వేశారు. ఒకవైపు మా బావగారు, తోటికోడలు కూర్చున్నారు. సతీష్, నువ్వు సంధ్య బాబుని తీసుకొచ్చి కూర్చోండి.
నాకు కొన్ని క్షణాలకు కానీ విషయం అర్థం కాలేదు. నా బాబుని దత్తత ఇవ్వాలా? నాకు మాట మాత్రమేనా చెప్పలేదే? మా వారిని అదే విషయం అడిగాను. ఇందులో చెప్పడానికి ఏముంది? అమ్మ ఆలోచించే నిర్ణయించింది. ఏ అనాథాశ్రమంలోని పిల్లాడో అయితే తల్లిదండ్రుల గురించి తెలీదు, బంధువులైతే డబ్బు కోసం పీకుతూ ఉంటారు. మన పిల్లాడైతేనే మంచిది కదా. నా బాబుని ఎలా ఇవ్వను? ఇస్తే మాత్రం కష్టమేముంది? ఈ ఇంట్లోనే ఎదురుగానే ఉంటాడు కదా. నా బాబు నష్టమేముంది? మనకింకా పిల్లలు పుడతారు కదా. ఏం చెప్తున్నారు? ఇదేమైనా ఆడుకునే బొమ్మ? ఒకటి పోతే ఇంకోటి కొనుక్కునేందుకు? పద, ముహూర్తం టైం అవుతోంది. స్పృహ ఉందో లేదో తెలియ నన్ను తీసుకెళ్ళి పీటల మీద కూర్చోబెట్టి ఒళ్ళో బాబుని పడుకోబెట్టారు. పురోహితులు మంత్రాలు చదువుతున్నారు. సంస్కృతం రాకపోయినా బావుండేది, మంత్రాలు అర్థమయ్యేవి కావు. దత్తత మంత్రాలలో ఒక దంపతులకి పుట్టిన సంతానం మరణించినట్లు మంత్రాలు చదివి రెండో దంపతులకి పుట్టినట్లు చదువుతారు. ఇప్పుడు ఏం జరుగుతోంది? పిల్లవాడికి ఆదిత్య అన్న పేరు మార్చి ప్రకాష్ అని పెడతాం మా అత్తగారు చెప్తున్నారు. ఆవిడ కేసు చూశాను. పెద్ద కొడుక్కి పరువు పోకుండా చూశానన్న ఆనందం. మా బావగారి కేసు చూశాను. తన లోపం తెలియకుండా వంశోద్ధారకుడు దొరుకుతున్న సంతోషం. మా తోటి కోడల కేసు చూశాను. తన సంసారం నిలబడింది అన్న తృప్తి. మా వారి కేసు చూశాను. అపర శ్రీరామచంద్రుణ్ణి అన్న గర్వం. నా బాబు కేసు చూశాను. నాకు మిగిలిన ఏకైక రక్త సంబంధం. తోబుట్టువులు లేరు. తల్లిదండ్రులు అకాల ధర్మం చెందారు. ఇక మిగిలింది వీడే. పురోహితులు కర్మకాండ మంత్రాలు మొదలు పెట్టబోతున్నారు. శక్తినంతా కూడదీసుకొని దిగ్గున లేచాను. ఆపబోయిన వారి చేతిని విసిరికొట్టాను. నా బాబుతో నా గదిలోకి వెళ్ళిపోయి తలుపు గడియ వేసుకున్నాను, ప్రశాంతంగా ఆలోచించడం కోసం. నేను బాబు ఒకరికొకరం ఎలా జీవించాలో నిర్ణయించుకోవడం కోసం. కథ పేరు కన్నతల్లి. రచించిన వారు పాలంకి సత్యగారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.